Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. నేను మీకు చందమామ కథల్లో బేతాళ కథలు చదివి వినిపిస్తున్నానండి. ఈ కథ పేరు అజాత శత్రువు. ఫ్రెండ్స్, ఈ కథలు చాలా బాగుంటాయండి, చాలా జ్ఞానాన్ని ఇస్తాయి, తప్పకుండా వినండి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నిన్నీ స్థితిలో చూసిన వాళ్ళు అజాతశత్రువును చూసి కళింగుడు భ్రమపడినట్టే వట్టి అసమర్థుడని భ్రమపడతారు. శ్రమ తెలియకుండా ఉండగలందులకు నీకు అజాతశత్రువు కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం తూర్పు చాళుక్య రాజులలో ఒక రాజు ఉండేవాడు. ఆయన చాలా శాంత స్వభావుడు. ఆగ్రహం అన్నది ఆయనలో ఏ కోసానా కనిపించేది కాదు. దయాగుణం మటుకు అనుక్షణము కనిపించేది. నేరస్తులను దండించడం రాజుకు నిత్య కృత్యాలలో ఒకటి అయినప్పుడు కూడా రాజుకు ఎవరినీ ఎన్నడూ నేరానికి మించిన శిక్ష ఇచ్చి ఎరుగడు. ఆయన చేత శిక్ష పొందిన వాళ్ళు కూడా ఆయన దయాగుణాన్ని ఎంతో మెచ్చుకునేవారు. ఇలాంటి గుణాలు కలవాడు కావటం చేత ఆయనకు అజాతశత్రువు అనే బిరుదు ఏర్పడిపోయింది. క్రమంగా అదే ఆయన పేరు కింద మారిపోయింది. అజాతశత్రువు పాలించే రాజ్యాన్ని ఆనుకునే కళింగ రాజ్యం ఉండేది. కళింగుడు స్వభావతః దుర్మార్గుడు, అసూయపరుడు, అహంకారి కూడాను. అతని పాలన కూడా అస్తవ్యస్తంగా ఉండేది. కళింగ రాజ్యంలో బతకలేని పండితులు, విద్వాంసులు అజాతశత్రువును ఆశ్రయించి సుఖంగా జీవించడమే కాక ఖ్యాతి ప్రతిష్ట సంపాదించుకున్నారు. చిన్న చిన్న వృత్తుల వాళ్ళు కూడా కళింగం నుంచి వలస వచ్చి అజాతశత్రువు రాజ్యంలో హాయిగా స్థిరపడిపోయారు. ఇదంతా కళింగుడు సహించలేకపోయాడు. అజాతశత్రువును అందరూ వేనోళ్ల పొగుడుతూ ఉండటం కూడా కళింగుడికి బాధ కలిగించింది. కళింగానికి సరిహద్దున ఉన్న అజాతశత్రువు రాజ్యంలోని గ్రామాలపై కళింగుడి భటులు అప్పుడప్పుడు దాడులు చేసి ప్రజల చేత చావు దెబ్బలు తిని వస్తూ ఉండేవాళ్ళు. ప్రజలకు దొరికిపోయిన వాళ్ళు కూడా అటే శిక్ష పొందకుండానే తిరిగి వచ్చేవాళ్ళు. పాలకుడుగా ఎంత కీర్తి తెచ్చుకున్నా అజాతశత్రువు యుద్ధంలో తనకు చాలడు అని కళింగుడికి ఒక అభిప్రాయం కలిగింది. ఎందుచేతనంటే అజాతశత్రువు తన పొరుగున ఉన్న ఏ చిన్ని రాజ్యాన్ని కూడా కనీసం బెదిరించినట్టు కూడా కనపడలేదు. ఎంతసేపు పరిసర రాజుల మైత్రి మాత్రమే కోరేలాగా కనపడేవాడు. అలాంటి అసమర్థుడిపైన ఆకస్మికంగా దాడి చేసి అతను సైన్యాలను ఆయత్తం చేసుకునే లోపుగా రాజధాని ఆక్రమించి అజాతశత్రువును హతమార్చి రాజ్యం కాజయ్యాలని కళింగుడు పథకం వేశాడు. రాయబారాలు, యుద్ధ ప్రయత్నాలు లేకుండా కళింగుడు తన సైన్యంతో సహా యుద్ధానికి వస్తున్నట్టు అజాతశత్రువుకు తెలిసింది. యుద్ధానికి సిద్ధంగా ఉన్న వాళ్ళంతా బయలుదేరమని అజాతశత్రువు చాటింపు వేయించాడు. చాటింపు వినిపించిన రెండు ఘడియలలోనే రాజ్యంలోని పురుషులందరూ తమకు దొరికిన ఆయుధాలు చేతపట్టి కళింగుడితో యుద్ధానికి సిద్ధమయ్యారు. కళింగుడు సేన అజాతశత్రువు రాజ్యంలోకి ప్రవేశించి కొద్ది దూరం వెళ్లేసరికల్లా అజాతశత్రువు సేనలు అన్ని వైపుల నుంచి చుట్టుముట్టాయి. అజాతశత్రువు సైనికులు కళింగుడు సేనలను క్షణంలో ధ్వంసం చేశారు. పారిపోయే అవకాశం కూడా లేక కళింగుడు తన శత్రువులకు దొరికిపోయాడు. సైనికులు అతన్ని పెడరెక్కలు విడిచికట్టి అజాతశత్రువు వద్దకు తీసుకుపోయారు. అజాతశత్రువు వెంట ఉన్న సర్దారులు తలా ఒక సలహా ఇచ్చారు. కొందరు కళింగుడికి శిరచ్ఛేదం విధించమన్నారు. అలాంటి నీతిమాలిన వాణ్ణి కళ్ళు పొడవాలని కొందరు అన్నారు. చిత్రవధ చెయ్యాలని కొందరన్నారు. కళింగుడు వాళ్ళ ఆగ్రహం చూసి వణికిపోయాడు. ఏమీ అవసరం లేదు, అతని కట్లు విప్పి స్వేచ్ఛగా వదిలేయండి అన్నాడు అజాతశత్రువు. సర్దార్లకు ఆ పని చెయ్యటం ఏమాత్రం ఇష్టం లేకపోయినా రాజాజ్ఞ కనుక కళింగుణ్ణి కళింగుణ్ణి విడిచిపుచ్చారు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, అజాతశత్రువు తనకున్న ఒకే ఒక శత్రువైన కళింగుణ్ణి చంపేసి శత్రుశేషం లేకుండా చేసుకోవడానికి మారుగా అతన్ని ఎందుకు విడిచిపుచ్చాడు? అజాతశత్రువనే తన బిరుదు సార్థకం చేసుకోవటానికా, లేక అలా చెయ్యటం వల్ల కళింగుడు తనకు శాశ్వతంగా మిత్రుడవుతాడు అనా? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుందని అన్నాడు. దానికి విక్రమార్కుడు, అజాతశత్రువు కళింగుణ్ణి విడిచిపుచ్చడానికి కారణాలు అవేమీ కావు. కళింగుణ్ణి చంపినందువల్ల అజాతశత్రువుకు శత్రువులు లేకుండా పోతారన్నది నిజం కాదు. అతని కొడుకులు మనుమళ్ళు కూడా అజాతశత్రువుకు శాశ్వతంగా శత్రువులవుతారు. వాళ్ళు కళింగుడు చావుకు పగ తీర్చుకునేటందుకు సాయశక్తులా ప్రయత్నించి తీరుతారు. అది అలా ఉంచి కళింగుణ్ణి విడిచిపెట్టినందువల్ల అజాతశత్రువుకు ఏ విధమైన నష్టమూ లేదు. ఏ రాజైనా పొరుగు రాజ్యం మీదకి యుద్ధానికి వెళితే గెలిచే అవకాశం ఉందన్న అంచనాతోనే వెళతాడు. కళింగుడు మరింత జాగ్రత్త పడి చెప్పకుండా యుద్ధానికి వచ్చాడు. అయినా అతనికి ఘోర పరాజయం సంప్రాప్తమయ్యింది. అతని సేన చాలా భాగం నష్టమయ్యింది. అందుచేత కళింగుడు తన జన్మలో ఇలాంటి ప్రయత్నం మరి చెయ్యడు. తన తరువాత వచ్చే వాళ్ళను కూడా అతను వద్దని హెచ్చరించే అవకాశం ఉన్నది. అందుకే అజాతశత్రువు కళింగుణ్ణి విడిచిపుచ్చాడు. అలా చెయ్యడం వల్లే తన పేరు సార్థకమైనదని రుజువు చేసుకున్నాడు కూడా అని అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. మీ కామెంట్స్ నాకు చాలా వాల్యుబుల్ అండి. And thank you.